అందరికీ నమస్కారం. 32 గుంటల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ 32 గుంటల వ్యవసాయ భూమికి వెళ్ళడానికి విజయవాడ హైవే నుంచి వెళ్ళొచ్చు, అలాగే సాగర్ హైవే నుంచి కూడా వెళ్ళొచ్చండి. విజయవాడ హైవే నుంచి వెళ్తే మనకు ఆల్మోస్ట్ 100 అబోవ్ అవుతుందండి కిలోమీటర్స్. అలాగే సాగర్ హైవే నుంచి వెళ్తే మాత్రం 80 to 85 kilometres లోపే అవుతుందండి ప్రాపర్టీకి. సో ఇది వెళ్ళడానికి వే ఏంటంటే ఎల్బీ నగర్, బిఎన్ రెడ్డి నగర్, మన్నెగూడ, ఇబ్రహీంపట్నం, యాచారం మాల్ అండి. సో మాల్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మర్రిగూడెం, నాంపల్లి, గుర్రంపూడి అండి. ఈ వేలోనే ఉంటుంది. నాంపల్లి దాటిన తర్వాత ఉంటుందండి ప్రాపర్టీ. సో ప్రాపర్టీ కూడా నార్త్ ఫేస్లో ఉంటుంది, నాలుగు మూలలు ఉంటుందండి. ప్రాపర్టీ చాలా బాగుంటుంది. సో ఇది 100 ఫీట్ రోడ్ అండి. సో ఇప్పుడు 60 ఫీట్ రోడ్ ఉంది. సో ఈ రోడ్ ఏంటంటే ఇప్పుడు సాగర్ హైవే నుంచి మళ్ళీ నల్లగొండ టు దేవరకొండ హైవే ఉంటుంది కదా, దాని కనెక్టివిటీ. మళ్ళీ ఇదే రోడ్డు కంటిన్యూగా నల్లగొండ టు మిర్యాలగూడ రోడ్ ఉంటుంది కదా, దాని కనెక్టివిటీ అండి. చాలా పెద్ద రోడ్డు. సో ఫ్యూచర్లో ఈ ప్రాపర్టీలో మనకి లీజ్కి ఇచ్చినా కానీ, లేకపోతే పెట్రోల్ బంక్కి కానీ, అలా దానికైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. కొని పెట్టుకుంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు కూడా ఓ చిన్న గెస్ట్ హౌస్ లాగా కానీ, అయితే మనకు ప్రాపర్టీ కావాలి, ఒక చిన్న ప్రాపర్టీ ఉండాలి అనుకుంటే మాత్రం ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. ఎకరానికి 8 గుంటలు మాత్రమే తక్కువ. ఒక ఎకరానికి 40 గుంటలకు ఒక ఎకరం అవుతుందండి. సో ఇది 32 గుంటలు ఉంటుంది. అండ్ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. ఇది మనకు హైదరాబాద్ నుంచి 85 ఆ రేంజ్ వరకు ఉంటుంది. నల్లగొండ డిస్టిక్ హెడ్ క్వార్టర్ దగ్గర నుంచి 40 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. మండల్ హెడ్ క్వార్టర్కి జస్ట్ ఒక 5-6 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుందండి ప్రాపర్టీ. సో ఇది రోడ్ అండి. మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో ఇదంతా పెద్ద రోడ్డు. అండ్ టౌన్కి దగ్గరలోనే ఉంటుంది. ప్రాపర్టీ అయితే మనకు ఫ్యూచర్లో అయితే మంచి ఇన్వెస్ట్మెంట్ అయితే వస్తుందండి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 50 లక్షలు చెప్తున్నారు, లంసమ్ చెప్తున్నారు. 32 గుంటలకు లంసమ్గా 50 లక్షలు చెప్తున్నారు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే ఈ ప్రాపర్టీ దగ్గరుండి చూపిస్తామండి. చూపించి ఒకవేళ ప్రాపర్టీ నచ్చితే ఆ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అలాగే ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. అవి 1 ఎకర్ నుండి మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా అన్ని ఎకరాలు అయితే ఈ ఏరియాలో ఉన్నాయి. హైవేకి దగ్గరలో ఉన్న ప్రాపర్టీస్ ఉన్నాయి. అండ్ అలాగే హైవేకి దూరంగా ఉన్న ప్రాపర్టీస్, తక్కువ రేట్లో కావాలనుకున్నా తక్కువ రేట్లో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఇదే ఏరియాలో ఇది ఏంటంటే కొంచెం రోడ్డుకి ఉంది, పెద్దగా ఉంది కాబట్టి ఫ్యూచర్లో ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో బాగుంటుంది కాబట్టి ఈ ప్రైస్ అయితే చెప్తున్నారు. కొంచెం లోపలికి వెళ్తే మాత్రం 30-35 ల్యాక్స్లో, 20-25 ల్యాక్స్లలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. మనం చూస్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుందండి, ప్రాపర్టీని బట్టి, ఏరియాని బట్టి. అలాగే ఆ టౌన్కి దగ్గర ఉందనుకోండి ఒక రేట్ ఉంటుంది, ఒకవేళ దూరంగా ఉందనుకోండి ఇంకో రేట్ ఉంటుంది, మట్టి రోడ్కు రేట్ ఉంటుంది, డామర్ రోడ్కు రేట్ ఉంటుందండి. మీరు ఒకసారి విజిట్.